నా రెగ్యులర్ స్టేషన్ విజిట్ ప్రకారంగా ఇక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రాబోయే ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎలక్షన్స్ అంతా పీస్ఫుల్గా జరగాలని మొత్తం పోలీస్ వ్యవస్థ అదే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలోనే ఈ మూడు మన నార్త్ జోన్లో ఏఎస్ నగర్, ఎస్ఎన్పురం ఉన్న పిఎస్లో ఉన్న suspect sheets, rowdy sheets, K D sheets, law order sheets ఉన్న వాళ్ళని పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకు ఒక కాషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎట్టి ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనొద్దు, దాంట్లో వల్ల వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. వాళ్ళ మీద ఎక్స్టెన్మెంట్ కేసు ఎక్స్టెన్మెంట్ చేసి పీడియా కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అయితే క్రైమ్లో స్పెసిఫిక్ సెక్షన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళకు ఒక కాషనరీగా ముందే చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఆ మూమెంట్లో చిన్న చిన్న టెంప్టేషన్స్కి ప్రలోభపడి వాళ్ళ ఫ్యామిలీని కోల్పోయి తర్వాత బాధపడతారు. సో ఈ విషయం ముందుగానే వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం ఆలోచించి ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనరు. అదే కాకుండా దీన్ని ఒక ఆపర్చునిటీ కూడా వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు పోలీస్కి హెల్ప్ఫుల్గా ఉండి ఎక్కడైనా ఇది అన్ని ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంటే మాకు ముందే వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వల్ల ఎన్ఫోర్స్మెంట్ ఏమైనా జరిగితే it will be consider as positive sign. ఇంకా ఫ్యూచర్లో రిపోర్ట్ తీసుకొని ఆ చేంజ్ అయితే వాళ్ళ మీద ఉన్న హిస్టరీ షీట్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా సిఎస్ఆర్లో వాళ్ళకి ఏమైనా ఉపాధి ఏదో ఆపర్చునిటీ కల్పించడం జరుగుతుంది. సో ఇది ఒక ఆపర్చునిటీగా, అవకాశంగా తీసుకోవాలి. పోలీసులు అంటే ఎప్పుడు ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ అని కాదు, వాళ్ళకు ఒక పాజిటివ్గా జీవన ఉపాధి కల్పించడానికి కూడా మేము కంప్లీట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తాం. వాళ్ళు కూడా మాకు సహకరించి మంచి నాగరికులుగా ఉండాలి. Thank you.